హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ అయితే చాలామంది మంచిగానే చూస్తున్నారు. చాలా మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంచిగా ఉన్నారనమాట. ఇప్పుడైతే తమ్నైల్ చూసారు కదా, నాకైతే కాస్త హెల్త్ ప్రాబ్లం ఉందన్నమాట. అందుకనేసి నేను వీడియోలు అయితే చేయలేకపోయాను. ఇప్పుడైతే పర్లేదు, మంచిగానే ఉంది. అలాంటి మీ ఎవరికి కూడా రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఫ్యూచర్లో ఏదైనా వచ్చినా పడచ్చు, కానీ అలాంటివి వస్తే మాత్రం పడలేమన్నమాట. ఎందుకంటే చాలామంది అలాంటి రోగాలతోనే చనిపోతున్నారు ఇప్పుడైతే. అందుకనేసి అయినా నా ఏజ్కి వచ్చేది కాదనమాట అది. అది చలి కాబట్టి ఏదో కొద్దిగా బాడీ బట్టి వస్తుందన్నమాట. అందుకనేసి ఫ్రిడ్జ్లో కానీ ఎక్కువ ఫుడ్ తీసుకోవద్దండి, అందువల్లనే రావచ్చు. ఇదైతే పక్షవాతం అంటే పెరాలసిస్ అంట అనమాట. అది నాకైతే అది కొంచెము అయినట్టే. ఎందుకంటే నాకు మీ ఇది ఇక్కడ నరం పట్టేసింది అనమాట, చెవు దగ్గర నుంచి కన్ను దగ్గర వరకు. అందుకనేసి హాస్పిటల్లో చూపిస్తే కరెంటు పెట్టాలన్నారు. కరెంట్ అయితే మనం రోజు పెట్టించుకోలేము కదా. నేను ఉన్నదే మనిషి చాలా వీక్గా ఉన్నాను అనమాట. బ్లడ్ కూడా చాలా తక్కువగానే ఉంది. ఐరన్ ట్యాబ్లెట్స్ వేసుకున్నా, ఫ్రూట్స్ కూడా తింటున్నా, కానీ ఎందుకు బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవ్వలేదు. ఈ మధ్య ఇంప్రూవ్ అయ్యింది. మంచిగా తింటే మాత్రం మనం తింటే బాగుంటాము అనుకుంటాము, కానీ ఆ దేవుడు ఏ రాసి పెట్టింటే అదే కదా మనకు అయ్యేది. మనం అనుకున్నట్టు కాదు కాబట్టి మనకున్న దాంట్లోనే మంచిగా ఫుడ్ తీసుకొని ఆరోగ్యం అయితే కాపాడుకోండి. నాకైతే ఇట్లా అవుతుందని అనుకోలేదు. నాకైతే చిన్న పిల్లోడు ఉన్నాడు అనమాట. ఈ టైంకి అది అయ్యింది అంటే ఏదో మన మంచి కోసమే అనేసి నేను ఇంకేమి చూపించుకున్నాను హాస్పిటల్లో అయితే. కరెంటు పెట్టాలన్నారు, కరెంటు కూడా పెట్టించుకున్నా టూ త్రీ డేస్. అండ్ తలకి కరెంటు పెట్టాలంటే కాదు కాబట్టి అందుకనేసి విరూపాక్షపురం అన అనమాట. మదనపల్లి దగ్గర పలమనేరు విరూపాక్షపురము. అక్కడైతే చాలా మంచిగా చూస్తారు ఇలాంటి దాంట్లకైతే. మీకు ఎవరికైనా మీ ఇండ్లలో వాళ్ళకు కూడా ఇట్లా అయితే హాస్పిటల్లో కంటే హాస్పిటల్లో కొందరికి గాలి ఎక్కువగా ఉంది, అందుకనేసి పడిపోయింది మొబైల్ నేను వీడియో తీస్తుంటే. నాకు తెలిసి హాస్పిటల్లో కంటే అట్లా పొసురే బెటర్ అనుకుంటా. కొందరు మేమైతే అక్కడికి వెళ్ళినప్పుడు చిన్న పిల్లోడు వచ్చాడనమాట. వాడికైతే ఒక ఏడేండ్లు ఉంటాయి. వాడైతే ఇంక అసలు ఆ పక్షవాతం వల్ల చాలా లావు అయిపోయినాడు. లావు అయిపోయి ఎందుకు ఇట్లా ఉన్నాడంటే ఆయిల్ ఫుడ్ తినే అని అడిగినాను నేనైతే. ఆయిల్ ఫుడ్ అయితే కాదు, మంచిగానే ఫుడ్ తీసుకున్నాడు వాడైతే. ఫ్రూట్సు, డ్రై ఫ్రూట్సు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూలి పోయి వాళ్ళకి మంచిగా ఫుడ్ కూడా తెచ్చిపెట్టినారనమాట. ఆయిల్ ఫుడ్ తింటే పిల్లల ఆరోగ్యాలు చెడిపోతాయి అనేసి. అయినా వాడు వాడికైతే వాడుండే ఏజ్కి వానికి రాకూడదనమాట. చాలా బాధ అనిపించింది ఆ పిల్లోని చూసి. ఏ టైంకి ఏమవుతుందో అది మనకు తెలియదు కదా, అందుకనేసి ఉండే దాంట్లో మనకున్న దాంట్లోనే ఫుడ్ మంచిగా తీసుకునేదే బెటరు. మంచి ఫుడ్ తిన్నందువల్ల రాదు అని చెప్పేకేం లేదు, వాళ్ళ బాడీ బట్టి వస్తూ ఉంటుంది, పోతూ ఉంటాయి. అంటే ఇది పెరాలసిస్ అంటే చాలా కష్టం అన్నమాట. ఏ రోగమైనా కూడా మనం తప్పించుకోవచ్చు, కానీ పెరాలసిస్ అంటే చాలా డేంజరు. మీ ఇంట్లో కూడా లేకపోతే మీకే కానీ ఎవరికైనా ఇట్లా వస్తే ఈ అడ్రస్ నేను చెప్తున్నాను కదా, ఆ అడ్రస్కి అయితే పోండి, తప్పకుండా మేలవుతుంది అనమాట. తర్వాత ఆ అడ్రస్ మీకు నెక్స్ట్ వీడియోలో కూడా నేను పంపిస్తాను, డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చింటాను, చూసుకోండి చూసుకోండి. మీకు ఇలాంటి ఏమన్నా అనిపిస్తే అక్కడికైతే.
ఏ బన్నీ యాలమ్మా ఎత్తుకో ఐసు యాలా ఇద్దరనా రైట్కి రా.
బన్నీ అయితే ఏడుస్తున్నాడు, వాడికైతే నీళ్ళ ఆడుకోవడం చాలా ఇష్టం అనమాట. నేను డిస్క్రిప్షన్స్ కూడా ఇచ్చింటాను ఫ్రెండ్స్ అడ్రస్ అయితే. మీరైతే అలాంటివి ఏమైనా ఉంటే తప్పకుండా అక్కడికే పోండి. ఆయాసము, దగ్గు, చిన్నపిల్లలకి ఇలాంటివి ఏమైనా కూడా చాలా మంచిగా క్యూర్ అవుతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోస్ అయితే చాలా మంచిగా చూస్తున్నారు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.